మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఏంటంటే అండి, ఇద్దరు అమ్మాయిలు నాకు మెసేజ్లు పెట్టారు, వాళ్ళకి రిప్లై ఇస్తున్నాను అనమాట. ఇద్దరు అమ్మాయిలకి పెళ్ళి 5 ఏళ్ళైంది, పిల్లలు లేరటండి. వెయిట్ కూడా చాలా తక్కువ ఉన్నారు. ఒక అమ్మాయికి అయితే 2-3 సార్లు అబార్షన్ కూడా అయిపోయింది అంటున్నారు. తర్వాత ఒక అమ్మాయికి ఏమోండి బ్లడ్ లేదు, 5.6 గ్రామ్స్ ఉన్నాయి అంతేనండి. ప్లస్ బరువు కూడా చాలా తక్కువ ఉందన్నమాట, 43 కేజీలు ఉన్నది. కానీ అమ్మ, మీరు ఇవన్నీ నేను చెప్పినవన్నీ పాటించుకుంటే మీకు వెయిట్ అనేది పెరుగుతుంది, ప్లస్ మీకు పిల్లలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ గుడ్ హ్యాబిట్స్, ఒక అమ్మాయి వచ్చి గుడ్ హ్యాబిట్స్ పెట్టండి అన్నారు. చూడండి, మార్నింగ్ మార్నింగ్ 2 గ్లాసులు వేడి నీళ్ళు అయితే తాగాలి. తర్వాత వచ్చి మనం టీ బదులు గ్రీన్ టీ తాగాలన్నమాట. టీ అంటే పాలు వేసుకుని పెట్టుకుంటాం కదా, అలా కాకుండా ఏదైనా గ్రీన్ టీ లాంటిది తాగడానికి ట్రై చేయండి. ఎలాంటి పాలు తాగొద్దు అంటున్నారు ఇప్పుడు డాక్టర్స్, ఎందుకంటే గర్భాశయ వ్యాధులు వచ్చేస్తున్నాయి. అంటే మిల్క్లో, ప్యాకెట్ పాల్లో మనకి రకరకాల కెమికల్స్ కలుపుతున్నారు కదా, అందుకని తాగొద్దు అంటున్నారు అనమాట. అదే ఆవు పాలు దొరికితే తాగొచ్చు. నేనైతే బ్రౌన్ రైస్ కూడా మీకు ఆఫర్ చేస్తాను, ఎందుకంటే వైట్ రైస్ కన్నా బ్రౌన్ రైస్లో B12 అనేది ఉంటుంది అనమాట. B12 చాలా అవసరం అండి. అదే రకంగా బ్లడ్ పట్టడానికి నేను చెప్తాను, సపోటా జ్యూసులు చేసుకోండి. ఎందుకంటే ఈ బ్లడ్ లేకపోవటం వల్ల కూడా మీకు నెలసరిలో విపరీతమైన బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది అనమాట. మీకు అయిపోతుందని కూడా మెసేజ్ పెట్టారు కదా మీరు. కాబట్టి బ్లీడింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు బ్లీడింగ్ తక్కువ అవుతుంది అనమాట. చెడ్డపోతుంది అనేసి వదిలేయకండి, కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ళు మెడిసిన్స్ రాస్తారు స్టాప్ అవడానికి, అవి కంపల్సరీ వాడండి. ఆ బ్లడ్ పట్టడానికి ఇలా సపోటా జ్యూసులు చేసుకోండి. అలాగే సపోటా జ్యూస్లో మీరు ఇది వేసుకోండి, ఏంటి డేట్స్, ఖర్జూరం వేసుకుంటే అందులో ఐరన్ కంటెంట్ అనేది కూడా మీకు చాలా ఎక్కువ యాడ్ అవుతుంది అనమాట. అదే రకంగా మీకు ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది అనుకోండి, ఎందుకంటే తక్కువ ఉన్న వాళ్ళకి కంపల్సరీ నెలసరిలో ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది, అది కన్ఫామ్. కాబట్టి అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఈ పువ్వులు ఏంటండి, దానిమ్మ పువ్వులు ఉంటాయి కదండి, అవి తెచ్చుకుని పొడి చేసుకుని, ఎండబెట్టుకుని పొడి చేసుకుని కాస్త పట్టిక బెల్లంలోనో లేదా మామూలుగానే కాస్త మజ్జిగలో వేసుకుని ప్రొద్దుట సాయంకాలం తాగండి. తాగితే కంపల్సరీ మీకు ఆ బ్లీడింగ్ అనేది స్టాప్ అయిపోతుంది అనమాట. అలాగే డాక్టర్స్ ఇచ్చిన మందులు కూడా వేసుకోండి, అవి మానొద్దు. మీరు కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ చేస్తూనే ఉండాలన్నమాట. అయితే ఫుడ్ హ్యాబిట్స్ అనేవి మొత్తం మార్చుకోవాలి అంటాను నేను. ఇగో చూసారా, సపోటా జ్యూస్ చక్కగా ఉంటుంది. ఇగో చూడండి, పెద్ద గ్లాస్ మీకు, చిన్న గ్లాసు <laughs> రేపొద్దున్న పుట్టబోయే మీ పిల్లల కోసం అనమాట. 2 గ్లాసులు తాగేసేయండి. తాగేస్తే చక్కగా బ్లడ్ అనేది 20 డేస్లో ఇంక్రీజ్ అయిపోతుంది అనమాట.
ఇది చూడండి, నేను వచ్చి బీట్రూట్ జ్యూస్ కూడా పెట్టాను ఈ వీడియోలో. బీట్రూట్ జ్యూస్ కూడా బ్లడ్ పట్టడానికి ఉపయోగపడుతుంది. అలాగే వెయిట్ పెరగడానికి కూడా మీరు చాలా చెయ్యాలి, కష్టపడాలి. కాస్త ఎక్కువ తినడానికి ట్రై చేయండి. ఫ్రూట్స్ ప్లస్ వెజిటబుల్స్, కూరగాయలు అవి కూడా తినండి. గర్భ పోతుంది కదండి, అదే ఆబర్షన్లు అయిపోతూ ఉంటాయి కదా చాలామందికి. కారణం ఏంటంటే ఈస్ట్రోజన్ లేకపోవటం వల్ల ఎండోమెట్రియల్ పొర ఏర్పడదు అనమాట. అందుకని అది పెరగడానికి మీరు ప్రోటీన్ అనేది తినాలి, కంపల్సరీ తీసుకోవడానికి ట్రై చేయండి. మీట్ ఇప్పుడు చికెన్ తినకండి. చికెన్ ఎందుకు తినొద్దు? చికెన్ మంచిదే, నాటువి దొరికితే తినండి. నాటు కోడులు లాంటివి దొరుకుతున్నాయి కదా, అవి తినండి. మీరు ఫిష్ కూడా తినొచ్చు, ప్లస్ ఎగ్ కూడా తినొచ్చు. ప్లస్ కానీ చికెన్ అనేది మాత్రం బాయిలర్ తినొద్దు. ప్లస్ మటన్ తినండి. మటన్ వల్ల ఈస్ట్రోజిన్ అనేది పెరుగుతుంది. రెడ్ మీట్లో విపరీతమైనటువంటి ఈస్ట్రోజిన్ ఉత్పత్తి అవుతుంది అనమాట. నేను అదే ఈస్ట్రోజిన్ గర్భాశయ వాపులు ఉన్న వాళ్ళు తినకూడదు అని చెప్తాను, ఎందుకంటే వాళ్ళకి వాపు అనేది పెరిగిపోతుంది అనమాట. కాకుండా ఇలాగా అబార్షన్ అవుతున్న వాళ్ళకి, పిల్లలు పుట్టిన వాళ్ళు మాత్రం ఇది కంపల్సరీ తినడానికి ట్రై చేయండి. అన్ని కూరగాయలు తినొచ్చు. ఆవకాయ అనేది తినొద్దు. కారాలు మసాలాలు బాగా తగ్గించేసుకోవాలి మీరు, ఎందుకంటే వెయిట్ పెరగరు. మిరియాలు అలాంటివి చాలా తక్కువ, బిర్యానీలు కూడా ఎక్కువ తినకూడదు, చాలా తక్కువ అనమాట. రేర్గా తినండి, లైట్గా ఉండాలి మసాలా అనేది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా తక్కువ వాడుకోవడానికి ట్రై చేయండి. సాధ్యమైనంత వరకు స్వీట్కి సంబంధించిన ఎక్కువ తినడానికి ట్రై చేయండి. అలాగే మినపసున్నులు ఉంటాయి కదా, మినపసున్నులు ఎక్కువ తినండి. బాగా తినడం వల్ల కూడా బ్లడ్ అనేది పడుతుంది, ప్లస్ ఒళ్ళు వస్తుంది అనమాట. ఆ ఒళ్ళు కోసం బయటివి ఫుడ్లు అవి తినేయకండి, బేకరీలు పొరపాటును కూడా తినొద్దు, ఎందుకంటే అందులో డాల్డాలు వేసేస్తారు. కేక్ లాంటివి ఇప్పుడు చాలా ఈజీగా మన ఇంట్లో వాటితో నెయ్యితో చేసుకోండి. నేతి, మంచి నెయ్యితో ఏ ఫుడ్ తిన్నా పర్వాలేదు. మీరు నూనె అనేది కూడా కాస్త తగ్గించుకుని నేతితో వండుకోండి. మీకు పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు కొంత శ్రమ పడాలండి. ఇప్పుడు ఈ రోజుల్లో పిల్లలు పుట్టడం అనేది ఒక వరంలా ఉంటుంది, ఎందుకంటే అంత తేలిగ్గా ఏమీ పిల్లలు పుట్టట్లేదు అనమాట. ముందు ముందు రోజుల్లో ఎలా ఉంటుంది అంటే ఒక పిల్లాడిని కన్నవాడిని, కన్న తల్లిని ఒక దేవతలా చూసే రోజులు వచ్చేస్తాయి. ఎందుకంటే ఫుడ్ హ్యాబిట్స్ అటువంటివి, బయట విపరీత పానీపూరీలు అవి ఇవి తినేసి రకరకాల డిసీజెస్ వచ్చేస్తున్నాయి. అండం విడుదల అవటానికి కూడా ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టేస్తున్నాయి అనమాట. కాబట్టి అలాగే మగవాళ్ళకి కూడా వీర్యకణాలు కూడా పడిపోతున్నాయి అని డాక్టర్స్ చెప్తున్నారు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరూ కూడా జాగ్రత్తగానే ఉండాలి.
మీ హస్బెండ్ ఉన్నారు కదా, ఆయనకి కూడా బయట ఫుడ్ అనేది పెట్టకండి. బాదం పప్పు, పిస్తా పప్పు బాగా తినండి. మీరు తినాలి, మీ హస్బెండ్ కూడా పెట్టండి. అదే రకంగా రావి పళ్ళు ఉంటాయి కదా, రావి కాయలు, అవి తెచ్చుకుని పొడి చేసుకుని ఆ పొడి కూడా తినటం వల్ల కూడా పిల్లలు పుడతారు. అదేవిధంగా రావి చెట్టు, వేప చెట్టు పాతి ఉంటుంది కదా చాలా గుడుల్లో, సుబ్బారాయుడు గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడిలో ఉంటాయి. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి ఆ గుడి చుట్టూ ప్రదర్శన చేసి చెట్టుకి నీళ్లు పోయండి. ఓకేనా? పోయడం వల్ల ఏమవుతుందంటే ఆ వైబ్రేషన్స్ మీకు తగిలి మీకు పిల్లలు పుట్టే అవకాశాలు చాలా ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఈ వెయిట్ తక్కువ ఉన్నవాళ్ళు, ఈ బ్లడ్ తక్కువ ఉన్నవాళ్ళు నండి సెన్సిటివ్ మెంటాలిటీతో ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ప్రతి దానికి ప్రతి మాటకి కుంగిపోతూ ఉంటారు. ఫస్ట్ అది తగ్గించుకోండి అమ్మ మీరు. ఎందుకంటే మానవులు సహజ గుణం ఏంటో తెలుసా? ఎదుటి వాళ్ళని బాధించడం. ఈ రోజుల్లో ఒక తల్లికి ఒక బిడ్డకి సరిగ్గా పడట్లేదు. అలాంటిది అత్తా కోడళ్ళు అన్నాక ఏ గొడవలు వస్తాయి. ఒక ఆవిడ పెట్టారు, వాళ్ళు అత్తగారు వాళ్ళు కొంచెం పిల్లలు పుడతలేదని గొడవ పెడుతున్నారండి అని. అమ్మ పెద్దవాళ్ళు వాళ్ళ తరంలో వాళ్ళకి పిల్లలు ఈజీగా పుట్టేశారు. వీళ్ళు ఏమన్నా పిల్లలు కలగకుండా వాడుతున్నారేమో అని అనుమానంతో కొంచెం మాటలు అంటారు. ఓకే, అలా అనకూడదు వాళ్ళు. కానీ మీరు అవి లైట్గా తీసుకుని, అవును నా మంచికే కదా చెప్తున్నారు, రేపు పొద్దున్న పిల్లలు పుడితే మిమ్మల్ని చూస్తారా వాళ్ళని చూస్తారా, అదొకటి మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు అనేస్తున్నారు అనేస్తున్నారు అని అనుకోకండి. ఎందుకంటే ఒక్కొక్కసారి తల్లిదండ్రులు అలా అంటేనైనా వీళ్ళకు శ్రద్ధ తీసుకుంటారని అలా అంటారనమాట. కాబట్టి మీ పిల్లలు మీ మాటే వింటారు, వాళ్ళ మాట అయితే వినరు కదా, అంతే కదా. మీరు మీ అమ్మా నాన్న మాట ఎలా వింటున్నారో అదే రకంగా మీ పిల్లలు మీ మాటే వింటారు. మీకు రేపు అన్న రోజున మీకు తోడుగా నీడగా అన్నీ ఉంటారు. కాబట్టి మీ మంచికే చెప్తున్నారని ఒక్కసారి పాజిటివ్గా తీసుకోండి. తీసుకుని బాగా పిల్లల కోసం ఏమేం తినాలి, ఏమేం తినకూడదు, ఏ డాక్టర్ని కన్సల్ట్ చేయాలన్నది బాగా గుర్తుపెట్టుకోండి. ధైర్యంగా ఉండాలి వీళ్ళు. ఎక్కువ ఫుడ్ తినడానికి ట్రై చేయండి. వాళ్ళు తిట్టినప్పుడు కుంగిపోవడం కాదు, ఫైర్ తెచ్చుకోవాలి. వాళ్ళు అన్నందుకైనా నేను సాధించాలి అనే ఒక కాన్ఫిడెంట్ని పెంచుకోవాలి మీరు. అంతేగాని వాళ్ళు అన్నారు అని కుంగిపోయి తింటం మానేసి కూర్చుంటే నష్టపోయేది ఎవరమ్మా? మీరే. మీ హెల్త్ పాడవుతుంది. రేపొద్దున మీకు ఏదన్నా అయితే మీ తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు, అంతే కదా. అది నష్టం అంతా మీకే జరుగుతుంది, వాళ్ళకి ఏం జరగదు. వాళ్ళకే ఇప్పుడు నిన్ను కుంగదీసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకేంటి చక్కగా వాళ్ళకేమైనా నష్టం వస్తుందా? ఒకసారి ఆలోచించుకోండి. మినిమం నిన్ను ప్రేమించే భర్తలకు కూడా కొన్ని రోజులు బాధపడతారు, తర్వాత సరేలే అని వదిలేస్తారు. అలా కాదు, మనం ఉంటేనే మన ప్రపంచం ఉంటుంది, మనం బాగుంటే మన తల్లిదండ్రులు. అవన్నీ ఆలోచించుకోవాలి. ఆడపిల్లలు ఏదో అనేస్తున్నారు, కుంగిపోవడం, తిండి మానేయడం, ఇలా చేస్తున్నారు. అలా కరెక్ట్ కాదు అది. అదేంటంటే ఫైర్ తెచ్చుకోండి, తెచ్చుకొని శుభ్రంగా తినడానికి ట్రై చేయండి. ఇప్పుడు కాస్ట్ పెట్టి కొనాలి అవన్నీ ఎక్కడ కుదిరితే అన్నీ. ఏమంటే సపోటా పళ్ళు ఎంత చాలా ఈజీగా కేజీ 40 రూపాయలకి దొరికేస్తున్నాయి. ఒక కేజీ తెచ్చుకున్నారంటే 3 రోజులు వచ్చేస్తాయి. అలాగే కరివేపాకు కొనాలే పెట్టాలా, చెట్టు ఉంటే ఇంకా అదృష్టం. ఎంత ఒక 10 రూపాయలు ఆకు తెచ్చుకుని పచ్చడి చేసుకుని తినండి. మునగాకు తెచ్చుకోండి, పచ్చడి చేసుకుని తినండి. బీట్రూట్ ఎంత చవక, కేజీ 20-40కి వచ్చేస్తుంది. ఎన్ని రోజులు వచ్చేస్తుంది అసలు? కేజీ బీట్రూట్ తెచ్చుకున్నారంటే బోల్డు రోజులు. మనం వంకలు వెతుక్కుంటాం ఫస్ట్, ఏంటంటే టేస్ట్ నచ్చదు మనకి, కాబట్టి ఆ టేస్ట్ నచ్చక అది తాగం. కాబట్టి ఇందులో బెల్లం వేసుకుని బీట్రూట్లో కాస్త వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకుని తాగండి. బాగోపోతే నన్ను అడగండి. అలాగే క్యారెట్ జ్యూసులు కూడా తాగుతూ ఉండండి. ఫుడ్ విషయంలో బెంగ పెట్టుకుని కూర్చుంటే కుదరదు, శుభ్రంగా తినాలి. అలాగే మీరు మటన్, చికెన్ అన్నీ తినండి. నాటుకోడి, అది బాయిలర్ కోడి తినొద్దని చెప్పాను కదా. ఎగ్స్ అన్నీ తినడానికి ట్రై చేయండి. మళ్ళీ చెప్తున్నాను, సున్నుండలు అయితే తినండి బాగానే. అవి తినడం వల్ల కూడా మీకు బలం అనేది వస్తుంది అన్నమాట, నడుము బిగుస్తుంది అనమాట. అలాగే నువ్వుల నూనె తినటానికి అది కూరలో వాడటానికి కూడా ట్రై చేయండి, ఒళ్ళు అనేది బిగుస్తుంది అనమాట. ఇంక నెయ్యి అయితే చెప్పక్కర్లేదు, ఎక్కువ వాడుకోండి. ఇంచుమించు ప్రతి కూరలో నెయ్యి వేసుకోవడం ట్రై చేయండి. మసాలాలు అవి తినొద్దు అస్సలు. అవి తినడం వల్ల కూడా ఒకసారి వేడి చేసేసి బ్లడ్ అనేది కాస్త అదే తగ్గిపోవడానికి ఇది ఉందనమాట. కాబట్టి soft food, sweet compulsory, fruits, bananas ఎక్కువ తినండి. ఎందుకంటే వెయిట్ అనేది బాగా పెరుగుతారు. మీరు ఫస్ట్ అమ్మ వెయిట్ పెంచుకోండి, బ్లడ్ పెంచుకోండి, అప్పుడు డిసీజ్ అని ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఒక అమ్మాయి గర్భవాపు ఉంది అందరి లైట్గా ఉండొచ్చు, కానీ ఇవన్నీ పాటించిన రోజుని మీకు అవన్నీ తగ్గిపోతాయి ఆటోమేటిక్గానే. పిల్లల కోసం ట్రై తర్వాత గచ్చకాయ అనేది మీరు వాడకూడదు, వాడొద్దు అసలు. ఎందుకంటే అది చాలా వేడి చేసే పదార్థం అనమాట అది. కాబట్టి పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు ఇలా మరి బ్లడ్ ఎక్కువ అయిపోతున్న వాళ్ళు ఇంక వాడకూడదు. ఏ ఫైబ్రాయిడ్స్ అన్నదే అది కంపల్సరీ ఇంక వాడాలి, తప్పదు అది. కాబట్టి మీకు అంత అవసరం ఉండదు కాబట్టి మీరు వాడుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ వచ్చేసరికి గర్భవాపు అనేది కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఒకవేళ అది కూడా తగ్గకపోతే అప్పుడు మీరు తగ్గడానికి ట్రై చేద్దరు కానీ అప్పుడు మీరు నాకు మెసేజ్లు పెట్టండి, నేను మీకు ఏంటనేది చెప్తాను. ఓకేనా? మీరైతే ఒక 2 నెలలు టైం తీసుకోండి. ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేశారు కదా, ఒక్క 2 మంత్స్లో మీరు విన్ అవ్వాలి. ఎందుకంటే నా వీడియో అప్పుడు నేను ఆనందపడతాను అనమాట. నా వీడియో ఎంతమందికి ఉపయోగపడింది, కనీసం ఇద్దరికి ఉపయోగపడిందని ఆనందపడతాను. వెయిట్ అనేది పెంచుకోండి అమ్మా. వెయిట్ పెంచుకోకపోతే మాత్రం చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు 43 ఉంది అమ్మాయి, 53 55 ఉండాలి అంటే 10 kgs తక్కువ ఉంది. ఎక్కువ ఉండటం ఎంత దారుణమో తక్కువ ఉండటం కూడా అంతే ప్రాబ్లం అవుతుంది అనమాట. అర్థమవుతుందా? ఎక్కువ ఉండటం వల్ల వేరే వేరే డిసీజెస్ వచ్చేస్తాయి, తక్కువ ఉండటం వల్ల కూడా చాలా డేంజర్.
కాబట్టి మీరు 43 కేజీలు ఉన్న అమ్మాయి ఖచ్చితంగా 53కి రావాలి. 10 కేజీస్ పెంచుకోవాలి. ఆ బాధలో ఉండండి, అవన్నీ పట్టించుకోకండి. మనం ఏదైనా చెయ్యాలంటే మన లక్ష్యం మీదే ఉండాలి, మన దృష్టి అంతా అని అన్వేషించుకోవాలి. ఏది తింటే మనం వెయిట్ పెరుగుతాము, ఏది తింటే మనకు బ్లడ్ వస్తుంది అనేసి అనుకుంటూ ఉండాలి తప్ప వాళ్ళు ఇలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారు అని బాధపడితే మాత్రం నష్టపోయేది మాత్రం మనమే. ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నాను, నేను అటువంటి అమ్మాయిని. ఎందుకంటే నాకు 17 ఏళ్ళు 18 ఏళ్ళ లోపలనే నాకు పెళ్లి చేసేసారు. నాకు చాలా చిన్న వయసులో. అప్పుడు మా ఆలోచనలు ఎలా ఉంటే అసలు మీరు ఊహించుకోండి. ఇంకా మీ అదృష్టం, మీరు 32 33 అన్నా వస్తున్నాయి. ఇంకా మాకు 30 32కి మాకు ఆపరేషన్లు అయిపోయి మేము ఆరింతలు అయిపోయాం అసలు చెప్పాలంటేనే. ఇలాగే మానసికంగా పడిన వాళ్ళమే, కానీ లైట్ తీసుకోవాలి. ప్రతి వాళ్ళకి ఉంటాయమ్మా కష్టాలు. ప్లస్ ఇంకోటి ఏంటంటే, నేను మీకు కర్రీ ఒకటి చెప్తానన్నాను కదా లాస్ట్లోనే, ఇదేనండి. ఇది కూడా తినడానికి ట్రై చేయండి. బ్లడ్ పట్టాలి అంటే ఈ కూర తినాలి. ఏంటంటే మేకలో టిల్లు అని ఉంటుంది కదండి, ఆ టిల్లు తెచ్చుకోండి, మీకు ఇస్తాడు కాలేయం. మేక షాప్కి వెళ్తే, మటన్ అమ్మే షాప్కి వెళ్తే ఇస్తాడు, టిల్ అంటారు. మనకి ఇంచుమించు ఎన్వి తినేవాళ్ళు అందరికీ తెలుస్తుంది. ఇది ఆంధ్రాలో బాగా ఎక్కువ తింటారండి. బ్లడ్ లేదు అంటే ఫస్ట్ టిల్లు తెచ్చుకొని తినమంటారు అనమాట. కంపల్సరీ ఇది తినడానికి ట్రై చేయండి. వారంలో 2-3 సార్లు అన్నా తినడానికి ట్రై చేయండి. ఇది ఎలా వండుకోవాలనేది నేను వీడియోలో పెడుతున్నాను, చూడండి. ఎందుకంటే బ్లడ్ అనేది బాగా వస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు చాలామందికి అబార్షన్స్ అయిపోతున్నాయి కదా, వాళ్ళకి ఈస్ట్రోజన్ లేకపోవడం వల్ల కూడా అబార్షన్లు అయిపోతాయి అనమాట. డాక్టర్స్ అయితే ఈస్ట్రోజన్కి సంబంధించిన ఇంజక్షన్లు, టాబ్లెట్స్ ఇస్తారు. ఇంకో విషయం కూడా మరీ మరీ చెప్తున్నాను, మీరు కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. డాక్టర్స్ ఏ మందులు ఇస్తారో అవి వాడండి. ఇప్పుడు అందరు డాక్టర్లు ఒకేలా ఉండరండి. కార్పొరేట్ హాస్పిటల్ అంటే అది వేరే విషయం. అందరూ ఒకలా ఉండరు. ఎందుకంటే వాళ్ళు చదివిన చదువును బట్టి వాళ్ళు మంచి చేయాలని చూస్తారు. కానీ మనం కొంత చేసుకుంటాం. మన ఫుడ్ హ్యాబిట్స్ని మార్చుకోకపోవడం వల్ల కూడా మన ఆరోగ్యం పాడవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నా మాటలు ఎక్కువ వినటానికి ట్రై చేయండి. ఎందుకంటే నా మాటలు మీకు మోటివేషన్లా ఉంటాయి. కర్రీ ఎలా చేయాలన్నది మీకు చూసుకోండి. ఎందుకంటే ఈజీనే, పెద్ద ఏం కష్టమేం కాదు. అన్ని కూరలు ఎలా వండుకుంటారో అలా వండుకోవడమే. ఇది కాస్తంత కారం తగ్గించుకోండి. నేనైతే కొంచెం కారం మసాలా ఎక్కువ వేసానండి, మీరు కొంచెం తగ్గించుకుని వండుకోండి. ఎందుకంటే ఎన్వి కదా, నీసు వాసన వస్తుందని. ఒకవేళ అలా తినలేకపోతే తినండి, కానీ వెంటనే ఏం చేస్తారంటే ఏదైనా ఫ్రూట్ జ్యూస్లు ఎక్కువ తాగడానికి ట్రై చేయండి. అలాగే మోషన్ అనేది మీకు 2 సార్లు వెళ్ళాలి. వెళ్ళాలంటే ఆకుకూరలు అనేది మస్ట్ అండ్ షుడ్గా తినాలి. కంపల్సరీ రోజు మీ ఆహారంలో ఒక పప్పు ఆకుకూర వేసుకుని తినండి. ఎందుకంటే ఇలాంటివి తినేటప్పుడు కొంచెం మోషన్ అవ్వదు కదా, అది కూడా ప్రాబ్లమే. ఇప్పుడు మోషన్ అవ్వకపోవడం వల్ల కూడా రోగాలు పెరుగుతున్నాయి అంటున్నారు. ఎందుకంటే అన్నీ ఒకచోటే ఉంటాయి కదా, గర్భాశయము ఇవన్నిటికి సంబంధించి మనకి పొట్టలోనే ఉంటాయి కాబట్టి ఇవన్నీ చేసుకోగలిగితే ఇవి కూడా గుడ్ హ్యాబిట్సేనండి, మంచి అలవాట్లు అనమాట. ఎందుకంటే వేడి నీళ్ళు తాగడం, తర్వాత గ్రీన్ టీ తాగడం, ఇవన్నీ కూడా మంచి అలవాటు. తర్వాత షుగర్ ఒకటి అస్సలు టచ్ కూడా చేయొద్దు మీరు. బెల్లం వాడుకోండి, మీకు ఎంత కావాలంటే అంత బెల్లం వాడుకోండి. బయట స్వీట్లు పొరపాటున కూడా తినొద్దు. మీరు సొంతంగా ఎంతండి, 1 కేజీ పుట్నాల పప్పు తెచ్చుకోండి, కేజీ బెల్లం తెచ్చుకోండి, అది చేసుకోండి తినండి అస్తమానని. వేరుశనగ పప్పు తెచ్చుకోండి, అది ఇంకా వేయించుకోవాలి బోల్డ్ ప్రాసెస్. వేరుశనగ పప్పు తెచ్చుకోండి, వేసుకోండి. ఇలా గసగసాలు కూడానండి చాలా మంచిది ఆరోగ్యానికి. నేనైతే గసగసాలు ఇంచుమించు ఎన్వి కూరల్లో గసగసాలు అనేవి వాడాలి. ఏదో ప్యాకెట్ తెచ్చుకుంటున్నా వేసేసుకుంటున్నా అలా కాకుండా కొంచెం సొంతంగా చేసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం కష్టపడాలి తప్పదు. ఎందుకంటే వాళ్ళ మాటలు పడి కన్నా, ఆ మాటలు పడుతూ అలాగే బ్రతికే కన్నా మన శక్తి తెచ్చుకుని ఇలాగ అన్నీ చేసుకోగలిగితే చాలా మంచిదన్నమాట. ఓకే, అర్థమైంది కదా మీకు? నేను చెప్పేవన్నీ పాటించుకోండి అమ్మా. ముందు ధైర్యంగా ఉండండి, దేనికైనా ధైర్యమే ముఖ్యం. ధైర్యాన్ని కోల్పోయారంటే మీరు ఎంత అమృతం తెచ్చిపెట్టినా కూడా అవ్వదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటే మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా? మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు జాగ్రత్తగా ఈ ఫుడ్ తిని వెయిట్ పెంచుకోండి, బ్లడ్ పెంచుకోండి. Bye bye.